నమస్తే అండి, టీ మిక్చర్ వారికి మరియు టీ మిక్చర్ని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఒక పార్ట్తో మీ ముందుకు వచ్చానండి. అదే Mirai how it is performing in Telugu states and overall India. మీలో చాలామంది ఈ పాటికి మూవీ చూసే ఉంటారు అండ్ టీ మిక్చర్ గారు కూడా రివ్యూ ఇచ్చారు. అయితే నేను ఇప్పుడు ఆ రివ్యూ గురించి అదేం చెప్పట్లేదండి. మిరాయ్ మన తెలుగు రాష్ట్రాల్లో ఎలా పర్ఫామ్ చేస్తుంది అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియా, మొత్తం ఇండియాలో ఎట్లా పర్ఫామ్ చేస్తుంది అనేది నేను డేటా చూసి చెప్తున్నానండి. మిరాయ్ ఇప్పటికే మంచి టాక్తో దూసుకెళ్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే హ్యూజ్ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చేసింది. అండ్ ఈ నార్త్ బెల్ట్ అయితే పాజిటివ్ టాక్తో రన్ అవుతుంది. ఫుల్ రన్ అయ్యేసరికి ఎంత వస్తుంది ఏంటనేది మనకి ఐడియా లేదు కాబట్టి మనం ప్రిడిక్ట్ చేయలేము. కానీ ఇప్పటికీ రన్నింగ్లో ఉంది. సో నార్త్ అండ్ తెలుగు స్టేట్స్లో అయితే బాగా పర్ఫామ్ చేస్తుంది. కానీ మిగిలిన రాష్ట్రాల్లో ఎట్లా పర్ఫామ్ చేస్తుంది అనేది దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు సినిమా ఎలా పర్ఫామ్ చేస్తుందంటే దానికి వచ్చిన కలెక్షన్ బట్టే మనం చెప్తాం. సో అలా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మిరాయికి day one collections thirteen crores ఎంత వచ్చింది. అదే నార్త్ నార్త్ బెల్ట్ అయితే ఓపెనింగ్ డే వన్ ఓపెనింగ్ అయితే త్రీ క్రోర్స్ ఎంత వచ్చింది. మన సౌత్ స్టేట్స్లో కర్ణాటక, కేరళ, తమిళనాడులో ఎలా పర్ఫామ్ చేసిందో తెలుసా అండి? మినిమం యాభై లక్షలు కూడా దాట్లా. తమిళనాడు డే వన్ పది లక్షలు, కేరళ ఐదు లక్షలు, కర్ణాటక ఐదు లక్షలు. కర్ణాటకలో విచిత్రం ఏంటంటే కన్నడ డబ్బుడ్ వర్షన్ కంటే తెలుగు వర్షన్కే బాగా ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయి. అంటే మొత్తం కలుపుకొని యాభై లక్షలు కూడా దాటలేదు. మనమేమో వాళ్ళ సినిమాలు కూలీలు, కొత్త లోకాలు ఎగబడి చూస్తాం. వాళ్ళు కనీసం మన సినిమాను కూడా చూడరు, దేకను కూడా దేకరు. అంతెందుకండి, తేజ సజ్జలాగా అక్కడ ఏంటి తమిళ ఫిలిం ఇండస్ట్రీలో రంగనాథ ఏదో ఉంది, ఈ ఇయర్ ఏదో డ్రాగన్ ఏదో సినిమా తీసాడు, దానికి డే వన్ కోటి ఇచ్చేసారు మనోళ్ళు. దీన్ని బట్టే అర్థమవుతుంది మనం ఎంత వెర్రి బెంగాలప్పలము అని. ఏదైనా మన టాలెంట్ని మన మన తెలుగు టాలెంట్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలండి. ఇక్కడ పుట్టిన మట్టిలో మాణిక్యాలని మనం ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు? అందుకే అన్నారు నేటి చైల్డ్ ఆర్టిస్టులే రేపటి హీరోలని. సో అది విషయం. ధన్యవాదాలు. Please subscribe to Tmixture.